నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ వ్యాపారవేత్త 700 మంది ప్రవాసులకు ఉచిత టికెట్లు అయితే అందించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, దుబాయ్ వ్యాపారవేత్త అనీస్ షాజాన్ గారు 700 మందికి పైగా ఆసియా కప్ క్రికెట్ మ్యాచ్లకు సంబంధించిన టికెట్లను బ్లూ కాలర్ కార్మికులకు ఉచితంగా అందజేశారు. సెప్టెంబర్ 9న ప్రారంభమైన ఈ టోర్నమెంటులో India, Pakistan, UAE, Afghanistan, Hong Kong, Bangladesh, Oman మరియు శ్రీలంక జట్లు పాల్గొంటూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఇండియా పాకిస్తాన్ మధ్య అత్యంత కీలకమైన మ్యాచ్ సెప్టెంబర్ 14వ తేదీన దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరుగుతూ ఉంది. భారతదేశం మరియు పాకిస్తాన్ గ్రూప్ స్టేజ్ మ్యాచ్ కోసం 100 టికెట్లను పక్కన పెట్టాము. దీంతో పాటు సూపర్ 4 స్టేజ్ 21వ తేదీన భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగితే దానికోసం 100 టికెట్లు మరియు ఫైనల్స్ కోసం మరో 100 టికెట్లను రిజర్వ్ చేసుకున్నామని దానూబే గ్రూప్స్ వైస్ చైర్మన్ షాజాన్ గారు తెలిపారు. చాలామంది కార్మికులకు తమ క్రికెట్ హీరోలను ప్రత్యక్షంగా చూడటానికి అవకాశం కల్పించడం చాలా సంతోషంగా ఉందన్నారు. దానూబే గ్రూప్ కంపెనీలో వివిధ దేశాలకు చెందిన 2000 మందికి పైగా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. లక్కీ డ్రా నిర్వహించి టికెట్లను అందజేసినట్లు వెల్లడించారు. మ్యాచ్లకు హాజరయ్యే కార్మికులకు ఆ రోజు పెయిడ్ హాలిడే ఇస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.